ఈరోజు సండే కదా, మటన్ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. నా స్టైల్లో ఎలా ఉంటుందో చూడండి. ఆనియన్స్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసుకున్న ఆనియన్స్ని ఆయిల్లో వేసుకుంటున్నా. మటన్ కర్రీకి మసాలా వచ్చేసి అల్లం పీసులు అండ్ వెల్లుల్లి, చిన్న దాల్చిన చెక్క అండ్ లవంగాలు, ఒక స్పూన్ వరకు గసగసాలు, ధనియాలు. ఇదిగోండి మసాలా ఇలాగా బాగా మెత్తగా కొంచెం వాటర్ వేసుకుంటూ పేస్ట్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ ఆనియన్ పీసెస్ రెడ్డిష్ కలర్లోకి వచ్చింది. మ్యాక్సిమం ఈ కలర్ వచ్చే వరకు మనం అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ బాగా క్లీన్ చేసినటువంటి మటన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ పీసెస్ బాగా చిన్నవి కాకుండా మీడియం సైజులో కట్ చేయించుకున్నాను. నెక్స్ట్ వెంటనే మనం దీన్ని ఆయిల్లో బాగా మగ్గ పెట్టకూడదు. నెక్స్ట్ వెంటనే మనం పేస్ట్ చేసుకున్నటువంటి మసాలాలను అయితే యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ నేను ఎప్పుడు మటన్ కర్రీ చేసినా క్యాషు మటుకి యాడ్ చేస్తాను. Cashew and mutton curry combination చాలా టేస్టీగా ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేనైతే క్యాషునేమి నానబెట్టలేదు, డైరెక్ట్ యాడ్ చేసుకుంటున్నా. వన్ కప్ వరకు క్యాషుని యాడ్ చేసుకోవాలి. బాగా కలిపేసుకుని నేను ఇప్పుడైతే ఈ కుకింగ్ వర్క్ అయితే చేస్తున్నాను కదా, సో మా పిల్లలకైతే నేను చిన్నపాటి వర్క్ని అసైన్ చేశాను అనమాట. ఏదో ఒక యాక్టివిటీని అయితే అసైన్ చేసి నా వర్క్ అయితే చేసుకుంటా. మిడిల్లో వెళ్ళి వాళ్ళు చేస్తున్నారా లేదా అనేది మటుకి చెక్ చేసుకుంటూ ఉంటా. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి, పావు టీ స్పూన్ వరకు. ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత రెడ్ చిల్లీ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. టూ నుంచి త్రీ స్పూన్స్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలి. మటన్ కర్రీ చేస్తున్నప్పుడు ఒక చిన్న టిప్ అయితే చెప్తున్నా. స్టార్టింగ్లో ఎప్పుడు కూడా మనము సాల్ట్ కానీ క్రిస్టల్ సాల్ట్ కానీ యాడ్ చేయకూడదు. ఇది విజిల్స్ ఒక ఫైవ్ are six వచ్చిన తర్వాత మనము సాల్ట్ని యాడ్ చేయాలి. ఎందుకంటే ముందే యాడ్ చేస్తే మటన్ పీస్ అనేది రబ్బర్ లాగా సాగుతూ ఉంటుంది అన్నమాట. సో అందుకని చెప్పి ఎప్పుడు కూడా స్టార్టింగ్లో సాల్ట్ని యాడ్ చేయకూడదు. అదేవిధంగా జీలకర్రని కూడా యాడ్ చేయకూడదు. ఇప్పుడైతే నేను వాటర్ అన్నమాట చూడండి, వాటర్ ఎంత పోసుకోవాలని డౌట్ వస్తుంది కదా, మనము ఇలా పోసుకుంటున్నప్పుడు ముక్కలు మునిగే వరకు పోసుకుంటే సరిపోతుంది. కుక్కర్ పెట్టేసుకుని హై ఫ్లేమ్లో అయితే ఒక సిక్స్ నుంచి సెవెన్ వరకు విజిల్స్ రానివ్వాలి. అదే లో ఫ్లేమ్లో అయితే ఫస్ట్ హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానిచ్చిన తర్వాత లో ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ రానిస్తే మటన్ అనేది మంచిగా కుక్ అవుతుంది. నేను ఇప్పుడు ఒక టూ విజిల్స్ని హై ఫ్లేమ్లో రానిస్తున్నాను. ఆప్కే విచార్ సే
आपके विचार से
జాన్వరోं को
जानवरों को फलाना।
పలానా అచ్చా హై. సో ఇప్పుడు విజిల్ తీసి ఇప్పుడు క్రిస్టల్ సాల్ట్ని కూడా ఫైనల్గా యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. పీస్ కూడా మంచిగా కుక్ అయింది. ఇదిగో దీన్ని మనము ఫ్లేమ్ అనేది మీడియము లేదంటే లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని కుక్ చేసుకోవాలి దగ్గరగా. ఈ టైంలోనే మనకి ఉప్పు కారం అనేది సరిపోయిందో లేదో చెక్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. నాకైతే కర్రీకి కరెక్ట్గా సరిపోయినాయి. సో నేనైతే ఏమీ యాడ్ చేయట్లా. నాకు ఇది కుక్ అవడానికి ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ అయితే టైం పడుతుంది. మా పిల్లలకైతే రీడింగ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. నెక్స్ట్ ఒక చిన్న వర్క్ అయితే అసైన్ చేశాను. ఏం అసైన్ చేశాను చూపిస్తాను రండి. నేనైతే ఈ వర్క్ అయితే అసైన్ చేశాను అనమాట. డైలీ మార్నింగ్ స్నాక్స్ అయితే నేను ఇలాంటివి ఇస్తూ ఉంటాను. సో అందుకని చెప్పి ఇవి పాడైపోతాయని చెప్పి వీళ్ళిద్దరూ అల్లరి చేయకుండా ఉండడం కోసం అని చెప్పి నేను ఏదైతే అసైన్ చేశాను అనమాట. వీళ్ళు కూడా మాట వింటారు, వెరీ గుడ్ చిల్డ్రన్. సో ఫైనల్గా మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా వండుకోవాలి మటన్ కర్రీ. చూడండి, నేను ఎక్కువ ఆయిల్ కూడా యూజ్ చేయలేదు. ఇది వన్ పాలిష్డ్ బ్రౌన్ రైస్ అన్నమాట. ఈ రైస్లోకి రైస్ అనేది కొంచెం ఉండాలి, కర్రీ ఎక్కువ తీసుకోవడం మాకు అలవాటు. సో సో టుడే ఇది మా లంచ్, పిల్లలకి కూడా.